అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో టీడీపీ సానుభూతి పరులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన నర్సీపట్నం వైసీపీ ఎమ్మెల్యే. వివరాల్లోకెళ్తే నర్సీపట్నం వైసీపీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చారు. టీడీపీ సానుభూతి పరులుగా పనిచేస్తున్న గంజాయి వ్యాపారస్తులు తమ కార్యకర్తలపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ చంపుతామని బెదిరిస్తున్నారని ఎస్ఐ సుధాకర్కు తెలిపారు. సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోరారు. సిఐ గణేష్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వచ్చాక ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు.
సిఐ గారు లేరా?
పాయకరావుపేటలో రాత్రి ఒక రెండు వర్గాలు కొట్టుకున్నారు సార్. మర్డర్ అయింది సార్. మర్డర్ అయింది. ఒక 7 మెంబర్స్కి బాగా తల పగిలిపోయి ఇంజూరీ సార్. సిఐ గారు సెలవులో ఉంటే మా వెంటనే సార్ మర్డర్ కేసు ఎన్ని పెట్టు అన్ని బియ్యం అన్నీ ఉన్నాయి.
ఎప్పుడు నిన్న వెళ్ళిపోయారా?
రాత్రి సార్, రాత్రి.
రాత్రి నుంచి కూడా లేరు సిఐ గారు ఇక్కడ.
లేదు సార్, ఇక్కడ 11 వరకు ఇక్కడ ఉన్నాం సార్. 1 అవర్ ఫోన్ వస్తే మళ్ళీ
పాయకరావుపేట నుంచి
సార్.
సిఐ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మేము రిప్రజెంటేషన్ ఒకటి ఇస్తాం. లేరు కనుక మీకు ఇవ్వలేము. అంటే ఇవ్వడం అంటే మేము రావడానికి కారణం ఏంటంటే
సార్ బాబు
ఇక్కడ నర్సీపట్నంలో కొంతమంది గంజాయి వ్యాపారస్తులు, గంజాయి మీద బతుకుతూ గంజాయిని వ్యాపారం చేస్తున్న కొంతమంది మా సోషల్ మీడియా మిత్రుల మీద మిమ్మల్ని అందరినీ కూడా కొడతాం, తిడతాం, చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్నారు సార్.
సార్
వెంటనే వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చాం. సీఏ గారు లేరు కనుక మళ్ళీ మేము వస్తామండి. మళ్ళీ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్ ఇస్తాం. అయితే మేము కోరేది ఏంటంటే ఎవరైతే గంజాయి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు యాక్షన్ తీసుకోవాలి.
ఇవ్వండి సార్.
ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా మా పార్టీ నాయకులు కానీ మా సోషల్ మీడియా అందరినీ కూడా బెదిరిస్తున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు ఆ వ్యాపారస్తులు. అందుకని మళ్ళీ వస్తాం సార్. సీఏ గారిని వచ్చిన తర్వాత మీరు రిప్రజెంటేషన్ మీకు ఇస్తాం.
సార్ ఇవ్వండి సార్, తీసుకుంటాం సార్.
రైట్ రైట్ సార్, నమస్తే.